మొన్న తీసిన డిఎస్సిలో మన యొక్క వర్గీకరణ యొక్క మనం బాధితులు మొన్న డిఎస్సి నుంచే ప్రారంభమైంది. వర్గీకరణ అనేది కుట్రపూరితం అనేది ఇక్కడ అందరికీ తెలుసు. కానీ అది ఎంత తొందరగా ఏ విధంగా మన మాలలకు ఉద్యోగాలు రాకుండా చేయటం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా పూనుకున్నారన్న దాని గురించి నిలువెత్తు మన జిల్లాలో మొట్టమొదటి బాధితుడు నేనే. కేవలం ఒక అర మార్కులో ఇంకా ఉద్యోగం పొందే అవకాశాలు ఉద్యోగాలు ఉన్నా కూడా అవకాశం కోల్పోయాం. ఈ విషయంలో ఒక డిఎస్సి వచ్చి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చి రాగానే మెగా డిఎస్సి అనేది ప్రకటించింది. ప్రకటించిన మొట్టమొదటిలోనే చేయకుండా ఎవరు అడగకుండానే గ- మందకృష్ణ గారిని పిలిపించుకుని ఆయన చేత ఒక బుకే ఇప్పించుకుని వర్గీకరణ అంశాన్ని ఎవరు అడగకుండానే ఏ ఉద్యమం తీసుకుని వచ్చి ఒక రాజీవ్ రంజన్ మిశ్రా అనే ఒక కమిటీ, ఒక ఫే- ఫేక్ కమిటీ అనేది వేసి ఈరోజు అది తప్పుడు నివేదికలతోటి ఒక మూడు నెలల కాలంలోనే ఒక తప్పుడు నివేదిక ముందస్తు ప్రణాళికలతోటి ఎవరిని సంప్రదించకుండా ఏ జనాభా ప్రాతిపదికన లెక్క పెట్టకుండా ఈరోజు వర్గీకరణ అనే అంశం అన్నది డిఎస్సికి వేగవంతంగా తీసుకొచ్చి తప్పనిసరి అక్కడ వారి ఉద్దేశం డిఎస్సి తీయడమనో కాదు నిర్వహించడం అనదో కాదు, కేవలం మాలల ఉద్యోగులు ఉద్యోగాలని కొల్లగొట్టడం కోసం అది చేసి.